ఇలాంటి ఆరాచక శక్తులకి అవకాశం ఇస్తే భవిష్యత్తులో అందరి మీద దాడులు జరుగుతాయి ఎన్ని సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఊరు రోజులు పెట్టి ఎక్కడో ఊరికొకడు చెట్టుకొకడు పుట్టకొకడు బతుకుతుంటే వాళ్ళ మీద దాడులా సిగ్గు లేదా పోలీస్ శాఖ ఏం చేస్తూ ఉంది ఆత్మకూరు ఆత్మగృహలో ఎస్సీలు ఊరు రోజులు పెట్టిపోయారు గుండ్లపాడులో పెరికలు బీసీలు ఊరు రోజులు పెట్టిపోయారు గుట్టపాళ్లలో ఒక గొడవ జరిగితే ఒక వర్గం ఊర్లో ఉండాలి ఇంకొక వర్గం ఊర్లో ఉండకూడదు బాధితులు వీళ్ళు వీళ్ళు ఊరు రోజులు పెట్టిపోవాలి గుండ్లపాడులో బాధితులు ఊరు రోజులు పెట్టిపోవాలి గుండ్లపాడులో ఊరులు పెట్టిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారా మద్దర్ కేసు చేసిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉండవా ఇదే న్యాయం చేస్తున్నారు మీరు ఇచ్చిన అలసే చెల్లుతుంది మేము ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పేసి వాళ్ళకి పోలీస్ శాఖ సహకారం ఇవ్వబట్టే ఈ ప్రాంతంలో ఇన్ని దాడులు ఇన్ని అమానుషికమైన విషయాలు జరుగుతా ఉన్నాయి ఒకటే చెప్తున్నా గుళ్ళపాడులో మర్డర్ చేసిన వాళ్ళ మీదనేమో రౌడీ సీట్ లేదు తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద రౌడీ సీట్లు ఓపెన్ చేశారు ఇదేంటంటే పోలీస్ శాఖ డిస్క్రిమినేషన్ అంట వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అంట అంటే లాండ్ ఆర్డర్ని కాపాడటం కదా మీరు చేయాల్సిందే ఎలక్షన్లు వస్తున్నాయి ఏ విధంగా వాళ్ళకు సహకరించాలని ఆలోచనతోటి గుళ్లపాడులోనేమో కేసుల ముద్దాయిల మీద రౌడీ షీట్లు పెట్టకుండా అమాయకుల మీద రౌడీ సీట్లు పెట్టి వేధిస్తున్నారు ఈ రోజుకి చంద్రయ హత్య జరిగిన తర్వాత ఊర్లో ఉంటే రెండు ఆంశాఖలు పెట్టారు బట్టర్ కాన్స్పరసీలు పెట్టారు ఎక్కడో గొడ్డపాలెంలో గొడవ జరిగితే నేను ఎక్కడో తిరుపతిలో ఉంటే నా మీద కేసు పెట్టారు ఏం జరుగుతుంది ఇక్కడ సమాజం ఆలోచించాలి మేధావులు ఆలోచించాలి ఎవరికి భయపడే ప్రశ్నే లేదు ప్రాణాలు ఒక్కరోజే పోతాయి అంతేగానే ప్రతి నిమిషం బతుకుతూ భయం భయంగా ఈ పల్నాడు ప్రజలు బతకాల్సిన అవసరం లేదు సావో రేవో ఒకే రోజు తెలుసుకునే సమయం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను అక్కడేమో వార్డు వార్డులో బర్త్డే కేసులు కట్ చేసుకుంటున్నాడు ఇది రాక్షస క్రీడ ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి రక్షణ లేదు అనేది ఈ సందర్భంలో మరొకసారి చేటతలమైంది ఈ రాష్ట్రంలో జరిగిన దాడులన్నిటి కూడా తొంభై శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీల మీద మైనార్టీల మీదనే దాడులు జరిగాయి తప్పుడు కేసీ పెట్టారంటే వాళ్ల మీదనే పెట్టారు కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలి మీరు భయపెడితే భయపడటానికి పల్నాడు ప్రజలు సిద్ధంగా లేదు చావో రేవో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు